నేను పాలు తాగొస్తున్నాను అనుకుంటున్నారా నువ్వు తాగక్కల్లా నీ తమ్ముడు మన దత్తపుత్రుడు ఉన్నాడే వాడు తాగడేమో ఎందుకండి ఎప్పుడు నా తమ్ముడు మీద లేస్తారు నీ తమ్ముడు ఎప్పుడు పట్టిన పశువుల సెల్ ఉంటాడే పెద్ద దూడలాగా ఆవు కనిపిస్తే పాలు తాగుతాడు యాండాయ్ మీరు పుట్టని తూలనాడారు పాలు ఇవ్వలేదు ఇప్పుడు మరి బిడ్డను తూలునాడుతున్నారు ఈసారి ఏమవుతుందో నాకు తెలీదు నువ్వేం నేను చెప్తున్నాను ఏమేవో నీ కొడుకు ఏనుగు పిల్లలా వచ్చాడు నోరు తెరవ మనం కావాలండి చూసుకోండి మీరే నోరు తెరవరా நோர் தெரிப்போ பால் தகடு பால் தகேடு சொன்னீர கொட்டி பல்லு போத்த நான் பல்லு கொடுத்தவா ஹீ தௌர்பிட நோர் தெரு ஜட கூட வேடிக்கை அது நோர் தெரவரா நோட் தேரோ நோரு பகல் నాథ ఆ ఇప్పుడు నాథుడు అప్పుడు నాయన వీడు ఏమి ఎరగడంటే ఆ బుల్లయ్య తాగేసిపోయింటారేమో దొంగ ఇదేమిటి పాలు పిండేసినట్టుంది పొదుగంతా ఒట్టుపోయినది ఒరే బుల్లెయ్య అయ్యా ఆవు పాలు ఏమైనా అదే నాకు ఆవు పాలు ఇవ్వలేదంటే దానికి వాడేం చేస్తాడు ఈ గొడవ వచ్చినట్టు నుండి మీకు మతే పోయింది అక్కడ గదిలో కురాడి నోట్లో వేలు పెట్టి గో అని గోలు కత్తి అరిచారు ఇక్కడికి వచ్చి వీడిని చెడమడానికి కోరుతున్నారు వీడి పాలు మొత్తం తాగి అబద్ధాలు ఆడుతుంటే నువ్వు వీడికి వత్తాసి ఇచ్చి మాట్లాడతావా పాలు నన్ను కొట్టద్దు స్వామి నిజంగా నాకేం తెలియదయ్యాండి లేక చూడు ఇంట్లోనే ఉన్నప్పుడు ఆ వితరం పాలు పెతికినిస్తుంది నేను చెప్తూనే ఉన్నాగా ఇది దేవ చిత్రం దేవ చిత్రం అని ఏమిటే దైవ చిత్రం పుట్టకు పాలు పోస్తేనే పాలుస్తున్నట్టే ఇవుళ్ళో ఎందరు పశువులు పెంచుతున్నారు వాళ్ళందరూ పుట్టలో పాలు పోస్తున్నారా ఆ ఆవులు పాలు ఇవ్వలేదా రే రేపు పొద్దున్న ఆవు పాలు ఇవ్వలేదో చూడొచ్చి పాలేస్తాను చూసుకోనుగా చేపూతుల ఒళ్ళు పెంచుకున్నావ్ కొంచెం పట్టుకోండి నాకి పాలు ఏటండి బిడ్డ కోసం చిన్న పాలు తాగిస్తారు బిడ్డ ముద్దబ్బాయి ముద్దు బిడ్డ నీ బిడ్డ నోరు తెరిచాడంటే ఒక పీపా కూడా సరిపోదు ఇలాగే అయ్యో పాలు త్వరగా అండి ఎవరు అరుస్తున్నారు ఎవరది ఏమిట మరండి ఇప్పుడు మనం పాము పుట్టకు పోయి అందులో పాలు పోసి వస్తుందండి మీకు అర్థమైందా చెప్తూనే ఉన్నానే విన్నారా అమ్మనలా దోషించడం తప్పేందని చంపలేసుకోండి పాము పోయి మనాలే పాలు పోసిందట్రా అవునండి కొట్టాలంటే మొహం పగలుతుంది చచ్చిపోయి అయ్యారు తమరే చూడండి చూస్తే మీకే తెలుస్తుంది పాము పోయి మనాలే పాలు అదే రండియా రండి దేని కోసమే ఆవు కోసం మరి ఆవేది ఈ పుట్టలోనే పాలు పోసిందయ్యా ఈ పుట్టలోనా ఏది మరి మీ అందరినీ తీసుకొచ్చేలాగా మంత్ర వేశావు నువ్వు ఏ సావిత్రి ఇవాళ నువ్వే ఆడిపోయి ఆడిపోయినావు ఆపుకట్ట ఈ పుట్ట చూడు మా నావు గిట్టల గుర్తులు లేవు పాలు పోసిన చార్లు లేవు అవి కనిపిస్తాయా ఆ దేవి మహిమ గలదే అప్పుడే మాయమై ఉంటాయి నువ్వు అదృశ్యమైపోతావు నువ్వు ఈ ముద్దు కలిసి నాటకం ఆడుతున్నారు రే చెప్తానేట్రా ఆ పాలు నువ్వు తాగావో లేక పుట్ట తాగిందో తెలిపోవాలి రే గడపర తీసుకురాగండి ఎందుకండి గడపర ఎప్పుడు ఎందుకండి నా తల పగల కొట్టుకోవడానికి అయ్యో వద్దండి వద్దండి అది మంచి అయ్యో మీరేం చేయదలుచుకున్నారు ఇదిగో తెచ్చామయ్య గారు వద్దండి నా మాట వినండి పుట్ట పగల కొట్టడం క్షేమం వద్దండి అవునయ్యా అమ్మ మాట వినండి అయ్యా రే పుట్ట పగల కొడతారా లేదా వీళ్ళు వస్తామే మేము పిల్లలు చల్లగలం ఆ పాపం మాకు తలుతుందయ్యా పాపం లేదు పుట్టి లేదు వద్దండి వద్దండి అది పగల కొడితే ఆ తల్లి ఆగ్రహిస్తుందండి